సంజన గారిది ఫ్లోరా విషయంలో అయితే మాత్రం వాళ్ళిద్దరు టాప్ గేమ్లో ఆడుతున్నారు ఒకటి. ఇంకోటి ఏంటి అంటే Bharani గారు అదే సేఫ్ గేము ఆయన విషయంలో కానీ, ఆ divyanikhitha ఆడుతున్న అమ్మాయి కూడా Bharani గారితో అటాచ్ అయ్యి స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి నమ్మి ఏదో ట్రై చేస్తుంది. కానీ ఏదైనా సరే ఈ తండ్రి కూతుళ్ళ ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడితో ఆపేస్తే బాగుండు. బయట మనుషులు లేరా? ఏమన్నా బాండింగ్స్ ఇవి, క్రింజ్ బాండింగ్స్ కాకపోతే మరీ అంత over action bonding bonding bonding. ఇది ఒక రకమైన సింపతి డ్రామానా, సెంటిమెంట్ డ్రామానా? తండ్రి కూతుళ్ళు ముచ్చట్లు అని సీరియల్ పెట్టుకోండి బయట, తండ్రి కూతుళ్ళు ముచ్చట్లు అని చెప్పేసి ఎప్పుడు ఎపిసోడ్ వైజ్గా తీయండి, చూస్తారు ఆడియన్స్. ఒక రియాలిటీ షోలో ఎందుకండి బాండింగ్స్? అంటే గేమ్ పరంగా వాళ్ళకే ఎఫెక్ట్ అవుతుంది కదా. ఇప్పుడు divyanikhitha అదే బాండింగ్ పెట్టుకోవడం వల్ల ఆ గేమ్ కూడా ఆమె గెలవలేకపోతుంది. ఇప్పుడు ఎలా లెక్కేసుకున్నా సరే ఇప్పుడు ఎలా అవుతుంది, సంజన గారు కూడా బాధపడుతున్నారు, ఏంటి divyanikhitha రావడం వల్లనే Bharani గారు ఆమె పక్క వెళ్ళిపోయారు, నన్ను సైడ్ చేశారు, సో నేను డిఫెండ్ చేసుకోలేకపోతున్నాను, ఎలాగైనా సరే ఆయన నాకు సాక్రిఫైస్ చేసిన దానికి నేను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని ఆమె బాధపడుతుంది. రెండోది ఏంచేమో divyanikhitha ఏంచో Thanuja పక్కనే ఎక్కువ ఉంటున్నావు, నాతో ఉంటే ఆమె ఫీల్ అవుతుందేమో అని చెప్పి ఆమె అంటుంది. ఈ Thanuja ఏంచం ఏందిరా ఇది, ఏ నాన్న గోల, ఏ అమ్మాయి దండం దండం చిరాకు పడుతుంది నాకు అసలు. ఈ బయట వేరు, బయట మనకు నిజంగా ఇప్పుడు వీళ్ళు బయట వాళ్ళు ఉన్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో పెట్టుకోవచ్చు, ఫుడ్ వరకు కలిసారు, ఒక గేమ్లో ఆడారు, పార్టిసిపేట్ చేశారు అనేది బాగానే ఉంది. కానీ తండ్రి కూతుళ్ళు ముచ్చట్లు వద్దు, అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. ఎమ్మానియల్ నాకు నిజంగా ట్రూగా అనిపిస్తుంది, ఎందుకంటే మమ్మీ మమ్మీ అని పిలిచినా సరే గేమ్ పరంగా ఆమెకి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ ఆమెకి ఇస్తున్నాడు, ఇతను ఆడాల్సింది ఇతను తీసుకుంటున్నాడు. ఎక్కడ కూడా ఇద్దరికి ఏమి డ్రాబ్యాక్స్ అయితే నాకైతే కనిపించదు ఎంటైర్ ఇప్పటి వరకు అవుతున్న ఎపిసోడ్స్లో. కానీ వీళ్ళ బాండింగ్స్ వలన వీళ్ళకే ఎఫెక్ట్ అవుతుంది, అది మ్యాటర్. సో Bharani అయితే safe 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 game ఆడుతున్నాడు. ఇప్పటికి కూడా మాస్క్ తీయట్లేదు. మాస్క్ తీశాడు అని అనుకునే టైంకి ఎవరో ఒకరికి బొక్క పడుతుంది, అది Thanuja కి పడుతుంది, srija కి పడుతుంది. Bharani నాకు తెలిసి ఈ బాండింగ్ ముచ్చట్లు పెట్టుకొని గేమ్ ఆడటమే అతని ప్లాన్ ఏమో నాకైతే అనిపిస్తుంది. అంటే సేఫ్ గేమ్గా ఆడాలి అంటే ఈ ముచ్చట్లు పెట్టుకుని తనదైన స్టైల్లో తన గేమ్ ఆడుకుంటూ పోయి అవసరమైన పరిస్థితుల్లో నుంచి అనవసరంగా ఆలోచిస్తూ అవతల వాళ్ళని తొక్కడమే తన ప్లాన్ ఏమో నాకైతే అనిపిస్తుంది. సో Bharani గారు అయితే మాత్రం నేను ఇంతవరకు ఇతని గురించి ఆలోచించలేదు, బట్ ఆలోచిస్తే ఇంత చీప్గా అనిపిస్తుంది నాకైతే. అండ్ డెమాన్ పవన్ అండ్ రీతు, నాకు డెమాన్ పవన్ చూస్తే జాలేస్తుంది తెలుసా, చాలా జాలేస్తుంది. అంటే చాలామందికి అతను నెగిటివ్గా ప్రొజెక్ట్ అయిపోయాడు, నేను కూడా నెగిటివ్గానే థింక్ చేస్తున్నా. అది అతను ఆలోచించట్లేదని అంటే ఈ అమ్మాయి అతనికంటే ఒక 5 సంవత్సరాలు పెద్ద ఉండొచ్చు. ఎందుకు బయట ఇంతకంటే పెద్ద రాడ్లనే చూసు, సారీ బయట ఎంతకంటే పెద్ద వాళ్ళతోటే పులిహోర ముచ్చట్లు కట్టి ఈ అమ్మాయి కలిపింది, లోపలికి వెళ్ళింది, ఒక సెలబ్రిటీ కంటెస్టెంట్, ఎన్నో స్ట్రాటజీస్ చూసింది, ఎన్నో స్టేజ్లు చూసింది, ఎంతోమంది మనుషులు చూసింది. బట్ ఈ పిల్లోడికి అంత లేదు ఆప్షన్. ఏదో కనిపించింది, దొరికినప్పుడల్లా హగ్ చేసుకోవడం, వీళ్ళిద్దరూ అంటే ఎంతసేపు వీళ్ళిద్దరు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంటే రీతు డెమాన్ పవన్ని పప్పీలా ట్రీట్ చేస్తుంది. బిస్కెట్లు వేస్తే కుక్క పిల్లని ఏ రకంగా ట్రీట్ చేస్తారో ఆ రకంగా ట్రీట్ చేస్తుంది. మనోడు ఎంత త్వరగా ఆ పిల్లను వదిలితే అంత మంచిది గేమ్ పరంగా. లేదు అంటే నెంబర్ 1 కంటెస్టెంట్, గేమ్ ఆడుతున్నాడు, ఎఫర్ట్స్ పెడుతున్నాడు, ఎక్కడా కూడా తగ్గట్లేదు. సంచాలకగా కూడా కొన్ని కొన్ని చోట్ల తప్పు చేసినా సరే అది కరెక్ట్ చేసుకోవడానికి కూడా వెనక స్టెప్ వేయకుండా అదే స్టిక్ మీద ఉంటున్నాడు అంటే అది గ్రేట్ థింగ్. ఎందుకంటే తప్పు చేసామని ఒప్పుకోవడం కూడా, తప్పు చేసినా అది సమర్థించుకోవడం కూడా ఉంటుంది కదా, ఆ సమర్థించుకోవడానికి కూడా మనోడు ముందే. ఏ రకంగా చూసినా నాకు డెమాన్ పవన్లో నెగిటివ్ థాట్స్ అయితే ఎన్ని ఉన్నాయో ఆ ఎఫర్ట్స్ అనేవి ఈ రీతు వలన పడుకుని పోతున్నాయి. ఇప్పుడు ఎవరు సోల్జర్ బాయ్ ఉన్నాడు కదా కళ్యాణ్, ఈ బాబు ఎంచోమో ఆడింది ఒక రోజైనా సరే కొంతమంది రివ్యూర్స్ కావాలనే మనోడిని ఏదో లేపుదామని చూస్తున్నారు. మనోడు ఆడింది ఏదో ఒక రోజే ఆడాడు, కానీ డెమాన్ పవన్ డే 1 నుంచి ఇప్పటి వరకు ఆడుతూనే ఉన్నాడు, ఎఫర్ట్స్ పెడుతున్నాడు. కానీ రీతు వలన తనకి అది నెగిటివ్ అవుతుంది, అది మాత్రం 100% జరుగుతుంది. కానీ వీళ్ళందరితో కంపారిజన్ చేస్తే డెమాన్ పవన్ నిజంగా జెన్యూన్ క్యాండిడేట్ నాకు రకంగా చెప్పాలంటే. రీతు లేకపోతే, రీతు వలన చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాడు, అది మాత్రం బలైపోతున్నాడు. ఆ పిల్ల అన్ని నలిపేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. తల్లి ఏ ముహూర్తాన్ని తగులుకుందో కానీ జగటబాంగ ఫెవిక్విక్ కంటే ఘోరంగా తగులుకున్నది. చూ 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 థీ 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 థీ. సో ఇదండి నిన్న జరిగిన ఎపిసోడ్లో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కుదిరితే కామెంట్ పెట్టండి, సజెషన్ చేయండి, మీకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.